హాయ్ అండి అందరికీ. ఒక మానాడు మామిడికాయ ముక్కలైనాయండి. ఇప్పుడు గిద్దెన్నర మెంతులు, ఆవాలు, గిద్దెన్నర పిండి అండి. మెంతులు వేయించుకోవాలండి. ఆ వేళ్ళు ఆవాలు వేసుకుంటే సరిపోతాయండి. ఇప్పుడు గిద్దెన్నర పైగా అయిందండి. ఒక 3 గిద్దెలు కళ్ళుప్పు వేసుకోవాలండి. అరసాలు కారం. ఇప్పుడు నువ్వుల నూనె వేసుకుంటే బాగుంటుందండి. నువ్వుల నూనె ఒక అర కేజీ పట్టుద్దండి మానేడు ముక్కలకి. వెల్లుల్లిపాయలు ఒక అర కేజీ వరకు వేసుకోవచ్చండి. అంత ఇష్టపడిన వాళ్ళు కొంచెం తగ్గించేసుకోవచ్చు. కొంచెం మిక్సీ పట్టుకోవాలండి. ఒక 4-5 పాయలు మిక్సీ పట్టుకోవాలి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మూడో రోజుకి బాగా ఉప్పు అంతా కరిగిపోయి నూనె తేరుకుంటుందండి. నేను మూడో రోజు చూపెట్టలేదండి, ఇది రెండో రోజేను. లైక్ చేయండి, షేర్ చేయండి.